అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోలో నేను చెప్పేది కేవలం నా అభిప్రాయం మాత్రమే. అది కూడా నేను ఈ విషయాన్ని రకరకాల సందర్భాలలో చూసి విని ఒక అంచనాకు వచ్చి ఒక వీడియో చేయాలనుకున్నాను. సో నేను చెప్పేది ఎవరికైనా నచ్చకుంటే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయండి లేదా చూడకండి. ఓకే, ఇక మెయిన్ టాపిక్లోకి వస్తే రీసెంట్గా పదో తరగతి ఎగ్జామ్స్ అయిపోయాయి. What next? Yes, ఒక parents గా టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాక ఎయిటీ పర్సెంట్ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలతో ఏం చదివించాలో తెలుసు. కానీ what about students? పదవ తరగతి పరీక్షలు అయిపోయాక ఏం చేయాలి అనేది మీ పిల్లలకి తెలుసా? చాలామంది పిల్లలకి ఈ సమయంలో ఏ కోర్స్ తీసుకోవాలో, నెక్స్ట్ ఎలా మూవ్ అవ్వాలో తెలీదు. సో బేసిక్గా parents ఏది చెప్తే అలా చేయాలన్నట్టుగా ఫిక్స్ అయిపోతారు. సో నేను ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఆ కథ విన్న తర్వాత దాంట్లో ఒక సారాంశాన్ని చెప్తాను. ఆ సారాంశాన్ని బట్టి మీకేం అర్థమవుతుందో మీరే డిసైడ్ చేసుకోండి. ఒక అడవిలో ఒక పులి, దానికి ఇద్దరు పిల్లలు, వాళ్ళందరూ అడవిలో నివసిస్తున్నారు. సో ఆ పులికి మెయిన్ పులి ఏదైతే ఉంటుందో ఆ పులి తల్లి అన్నట్టు. ఆ తల్లికి ఏదో అంటరాని రోగం వచ్చింది. లైక్ ఆ రోగం వస్తే మిగతా పులులకు కూడా ఆ రోగం వ్యాపిస్తుంది. ఆ పులిని వాళ్ళ కుటుంబాన్ని అందరినీ ఆ కమ్యూనిటీ నుంచి, ఆ పులుల కమ్యూనిటీ నుంచి వెలివేస్తారు. అప్పుడు ఆ పులి తన ఇద్దరు పిల్లలతో కలిసి వాళ్ళు ఉంటున్న ప్రాంతం నుంచి వేరే అడవికి ప్రయాణం చేస్తుంది. సో వెళ్తున్న మార్గంలో ఒక దగ్గర వాటర్ అవుతాయి. ఆ పులి వాళ్ళిద్దరు పిల్లలు తీసుకుని వెళ్తున్నప్పుడు ఒక పులి పిల్ల సపరేట్గా ఉంటుంది, వాటర్ తాగకుండా సపరేట్గా అక్కడే ఉంటుంది. ఆ టైంలో ఏదో చిన్న అలికిడి వచ్చి ఈ గట్టు మీద ఉన్న పులిపిల్ల పక్కకు వెళ్తుంది. సో అప్పుడు ఈ పక్కకు వెళ్ళిన పులిపిల్ల తప్పిపోతుంది. మిగతా ఒక పులిపిల్ల ఆ తల్లి ఇద్దరు ఈ పులిపిల్లని వెతుకుతూ ఉంటారు. సో ఎట్ లాస్ట్ వాళ్ళు రియలైజ్ అయింది ఏంటంటే ఈ పులిపిల్ల తప్పిపోయింది. సో ఆ పులి కూడా తల్లి ఏమనుకుంటుందంటే, ఆ పులి తల్లి ఏమనుకుంటుందంటే, సో నాకు ఇలా పలానా రోగం ఉంది కాబట్టి కనీసం అదైనా రేపటి రోజున ఫ్యూచర్లో ఇబ్బంది పడదులే అన్నట్టుగా దాన్ని వదిలేస్తుంది, ఓకే let it be అని. సో మిగిలిన ఒక పులి పిల్ల అండ్ అలాగే ఆ పులి వెళ్ళి ఒక వేరే ప్లేస్లో సెటిల్ అవుతాయి. సో ఇక్కడ తప్పిపోయిన పులిపిల్ల దగ్గరకు వస్తే, తప్పిపోయిన పులిపిల్ల ఒకరోజు ఇట్లా వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ ఒక నక్కకు దొరుకుతుంది. ఆ నక్క కొంచెం మంచిది. ఆ సిచ్యువేషన్లో ఆ పులిపిల్లని చూసి జాలిపడి, ఓకే దీన్ని మనం తినొద్దులే, చిన్నపిల్ల దీన్ని ఏం చేస్తాంలే అని, దీనికి పైగా ఎవరు లేరని చెప్పి తీసుకొని వెళ్ళి ఆ పులిపిల్లని పెంచుతుంది.
సో ఇలా వన్ ఫైన్ డే ఇలా పెంచుతూ పెంచుతూ ఆ పులి పిల్ల కూడా కొంచెం పెద్దగా అవుతుంది. ఈ టైంలో త్రూ అవుట్ the టైంలో ఆ పులిని నక్క ట్రైనింగ్ చేస్తుంది. ఎలా వేటాడాలి, ఎలా చేయాలని చెప్పేసి ట్రైనింగ్ ఇస్తుంది. కొన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తుంది, తనకు తెలిసిందంతా నేర్పిస్తుంది, అంతా బాగానే సాగుతుంది. బట్ వన్ ఫైన్ డే ఒకరోజు ఏమవుతుందంటే, ఇంకా ట్రైనింగ్ అయిపోయింది, మనం వేటకు వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోతుంది నక్క. ఆ పులి పిల్లని తీసుకొని వెళ్తుంది. సో తీసుకొని వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళినప్పుడు ఒక జింక వస్తుంది. సో అప్పుడు నక్క అంటుంది కదా, okay this is the time, ఇప్పుడు నువ్వు వేటాడాలి, పోయి వెళ్ళి ఆ జింకని వేటాడి తీసుకురా అని చెప్తుంది. సో పులిపిల్ల వెళ్తుంది, ఓకే ఓకే అని చెప్పేసి వెళ్తుంది. కానీ ఎట్ లాస్ట్కి ఆ పులిపిల్ల ఆ జింకని వేటాడలేకపోతుంది, జింక తప్పించుకుంటుంది. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ జరుగుతుంది. ఓకే ఈ రోజుకి ఇది చాలే అని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతారు. అలా మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ పంపిస్తుంది. ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అవుతుంది. త్రీ ఫోర్ టైమ్స్ అయినప్పుడు ప్రతిసారి కూడా ఆ పులి ఆ జింకని వేటాడలేకపోతుంది. ఒకరోజు అదే టైంకి చిన్నప్పుడు తప్పిపోయిన వాళ్ళ బ్రదర్ పులి ఉంది కదా, ఆ పులి ఆ జింకకి ఏం చేస్తుంది, ఏం చేసి within a fraction of seconds ఆ జింకని పట్టుకొని తినేస్తుంది. తిని మిగిలింది అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. సో మిగిలింది అక్కడ వదిలేసి వెళ్ళిపోయినాక ఈ పులి ఏం చేస్తుందంటే ఆ మిగిలిన దాన్ని తీసుకుని వెళ్ళి ఇక్కడ పెంచిన తల్లైన నక్కకిస్తుంది. ఏంటి ఇలా తీసుకొచ్చావని అడిగితే అక్కడ ఇట్లా జరిగింది సిచ్యువేషను, ఆ పులి ఇట్లా చంపేసింది, నేను అయిపోయినాక అది తిన్నాక మిగిలిన తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నా అని చెప్పేసి చెప్తుంది. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఆ నక్క కోపం వస్తుంది. ఇలా వేరే పులి వేటాడి వదిలేసింది నువ్వు తీసుకొస్తున్నావా, అసలు నువ్వు ఎట్లుండాలి అది ఓ చాలా మోటివేట్ చేస్తుంది. మోటివేట్ చేస్తుంది టూ అలాగే అట్లా ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ అవుతుంది. సో మోటివేట్ చేస్తుంది, ఇటు పక్కకి వెళ్ళి బాధపడుతుంది. సో ఈ నక్క బాధపడుతుంది, అలాగే ఈ పులిపిల్ల కూడా సక్సెస్ అవ్వలేకపోతుంది. ఎందుకు? సో ఇక్కడ ఈ నక్క దగ్గర పెరిగిన పులిపిల్ల తన తల్లి నేర్పించింది నేర్చుకుంది. తన తల్లి నక్క స్వభావం ఎటువంటిది, అక్కడ వేరే పులులు కానీ వేరే జంతువులు కానీ వేటాడి వదిలేసి మిగిలిని తీసుకొస్తుంది. అండ్ అలాగే నక్కకి ప్రతిసారి వేటాడాల్సిన పని ఉండదు, అయినా దాని కెపాసిటీని బట్టి అది వేటాడుతుంది. సో ఈ నక్కకు వచ్చిందంతా దానికి నేర్పించింది. సో ఇలా ఎందుకు అవుతుందా అని చెప్పేసి ఆ నక్క వేరే వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ బంధువులు లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరిని అడిగి సజెషన్ తీసుకొని ఈ పులికి బాగా నేర్పిస్తుంటుంది, ఇట్లా అట్లా అని చెప్పి బాగా నేర్పిస్తుంటుంది. అయినా కూడా ఇది ఇట్లనే అవుతుంది. ఎందుకంటే ఈ నక్క వాళ్ళ రిలేటివ్స్ని అడిగినా వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగినా ఎవరు అడిగినా కూడా సిమిలర్ టైప్ ఆఫ్ థింగ్సే చెప్తారు. అండ్ అలాగే అండ్ అలాగే ఆ నక్క కూడా వాళ్ళకు వచ్చిందే నేర్పిస్తుంది. కానీ ఇక్కడ సెకండ్ పులి దగ్గరకు వచ్చేటప్పటికి నేను స్టార్టింగ్లో చెప్పినట్టు వాళ్ళ అమ్మ, ఆ మెయిన్ పులి ఉంటుంది కదా, వాళ్ళ అమ్మకి ఒక రోగం ఉండడం వల్ల అది బయట తిరగదు. సో బయట తిరగదు కాబట్టి ఈ పులే మొత్తం వేటాడి వాళ్ళ అమ్మకు కూడా తీసుకొని వెళ్తుంది. సో చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ అలా చేయలేదు, బయట తిరగలేదు కాబట్టి ప్రతి ఒక్క సిచ్యువేషన్లో ఆ పులి ఎక్కడ ఎలా వేటాడాలి, ఎక్కడ తప్పించుకోవాలి, నా స్టామినా ఏంటి, నేను ఒక పెద్ద జంతువుని వేటాడగలుగుతానా లేదా, లేదంటే పెద్ద జంతువుని వేటాడాలంటే ఏం చేయాలి, ఇలా అన్నీ తనంతట తానే తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వకుండా ప్రతిసారి అప్డేట్ అవ్వకుండా ప్రతిసారి అప్డేట్ అవ్వకుండా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వకుండా ఒక ఎక్స్పర్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. సో ఇది ఇలా ప్రతిసారి స్టెప్ ఫార్వర్డ్ అయినప్పుడల్లా తన సొంత నిర్ణయాలు ఏం తీసుకోలేదు. ప్రతిసారి ఇది వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పేది, అమ్మ ఇట్లా సో అండ్ సో జరుగుతుంది, ఇది రైట్ are wrong అడిగినప్పుడు ఓకే ఇది రైట్ అంటే రైట్, రాంగ్ అంటే రాంగ్. అల్టిమేట్గా ఈ సెకండ్ పులి ఆలోచించుకొని డెసిషన్ తీసుకొని ఒక అడుగు ముందుకు వేస్తుంది. సో అల్టిమేట్గా రిజల్ట్ వచ్చేసి పాస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఆ టోటల్ రిజల్ట్ యొక్క పరిణామం డిపెండ్ అయ్యేది మాత్రం ఆ పులి తీసుకున్న డెసిషన్ మీదనే. సో ఈ పులి వాళ్ళ అమ్మ వచ్చేసి ఇలా ఉంటుంది సిచ్యువేషన్, నాకున్న తెలివి ప్రకారం నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇలా ఉంటుందని చెప్పి వదిలేసేది. But in case of first పులికి వస్తే ఆ పులి నక్క దగ్గర పెరిగింది కాబట్టి నక్క ఏం చేసేది, వాళ్ళ బంధువుల్ని వాళ్ళ చుట్టాల్ని వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ అడిగి కనుక్కొని ఇలా చేస్తే మంచిది అలా చేస్తే మంచిది అని కనుక్కొని తన డెసిషన్స్ అన్నీ ఈ పులి మీద పెట్టి అప్లై చేయించింది. సో అప్లై చేయించడం అంటే ట్రైనింగ్ ఇచ్చింది. అల్టిమేట్గా తనిచ్చిన ట్రైనింగ్లో ఈ పులి పాస్ అవ్వలేకపోయింది. Because ఆ నక్క గైడ్ చేసిన ప్రకారమే ఈ పులి ట్రైనింగ్ తీసుకుంది అండ్ అలాగే అలా ఫైట్ చేసింది. కానీ రియల్ వరల్డ్లోకి వెళ్తే రియల్ టైమ్గా వేటాడాల్సి వచ్చినప్పుడు తను ఇచ్చిన ట్రైనింగ్ సరిపోలేదు. సో అదే టైంలో ఈ పులి వాళ్ళ బ్రదర్ అయినటువంటి సెకండ్ పులి దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఎలా వేటాడాలి, నాకు కూడా నేర్పించవా అని ఇలా కనుక్కుంటే తను ఆ స్కిల్స్ నేర్చుకునేది అండ్ అల్టిమేట్గా నాలుగోసారో ఐదోసారో ఏదో ఒక ట్రయల్లో పాస్ అయ్యేది. ఈ స్టోరీని కంక్లూడ్ చేయాలంటే ఫస్ట్ పులికి వచ్చేసి డెసిషన్ మేకింగ్ రాదు. తను ఏ కోర్స్ తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది తెలీదు. ఆ డెసిషన్ మేకింగ్ అనేది వాళ్ళ పేరెంట్ మీద డిపెండ్ అయింది. వాళ్ళ parents కూడా వాళ్ళ సొంత నాలెడ్జ్ కాదు, వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ తెలిసిన వాళ్ళు కానీ ఇలా వీళ్ళందరూ గైడ్ చేయడం వల్ల తెలిసింది. సో మెల్లిగా నేను ఈ story ని మన రియల్ లైఫ్ వరల్డ్లోకి తీసుకొస్తున్నాను.
మనం కూడా మన పిల్లల్ని మన రిలేటివ్స్ చెప్పారని, మన కజిన్స్ చెప్పారని, ఈ కోర్స్ చేస్తే బాగుంటుందని, ఇది చేస్తే బాగుంటుంది, నువ్వు కూడా అమెరికా వెళ్తావు, నువ్వు కూడా ఆఫ్రికా వెళ్తావు, ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి ఫస్ట్ నక్క ఎలా అయితే ఆ పులి మీద ప్రెషర్ చేసిందో అలా మీరు ప్రెషర్ చేస్తున్నారు. కానీ అక్కడ ఉండే సిచ్యువేషన్ వేరు. ఆ అమెరికా వెళ్ళిన వాళ్ళ పిల్లలు వాళ్ళ తెలివి వేరు, వాళ్ళు తీసుకున్న courses వేరు, వాళ్ళ మెంటాలిటీ వేరు, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వేరు. సో వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు అలా చేశారు అని చెప్పేసి సేమ్ అదే మన ఇంట్లో సిచ్యువేషన్ వేరేలాగా ఉంటుంది. సేమ్ అదే సొల్యూషన్ తీసుకొచ్చి మన ఇంట్లో అప్లై చేయాలంటే అవ్వదు. మన పిల్లలకు ఉండే తెలివి వేరు, అండ్ అలాగే వీళ్ళు పెరిగిన వాతావరణం వేరే, వాళ్ళు పెరిగిన వాతావరణం వేరే. అక్కడ జరిగిందే ఇక్కడ జరగాలంటే కుదరదు. సో అనవసరంగా వేరే వాళ్ళ జీవితాలలో జరిగినవి వాళ్ళకు వచ్చిన సొల్యూషన్ని ఇక్కడ మన దగ్గర కూడా జరుగుతుందని చెప్పేసి మన అభిప్రాయాల్ని మన పిల్లల మీద రుద్దొద్దు. ఇక్కడ మన పిల్లల మీద రుద్దుతున్నామంటే ప్రతి విషయం చెప్పొద్దని కాదు, మంచి చెడు చెప్పాలి అంతవరకే. ఆ తర్వాత అల్టిమేట్గా డెసిషన్ తీసుకోవాల్సింది వాళ్ళు. వాళ్ళకి ఈ టైంలో డెసిషన్ తీసుకోవడం వస్తేనే ఫ్యూచర్లో వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లు ఉన్నా డెసిషన్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. అల్టిమేట్గా రిజల్ట్ వచ్చేసి పాస్ కానీ ఫెయిల్ కానీ, రిజల్ట్ ఏదైనా పర్లేదు, కానీ వాడు ఇంట్రెస్ట్ మీద తీసుకుంది, వాళ్ళు ఇంట్రెస్ట్ మీద తీసుకున్న దాని మీద వాళ్ళు పెట్టే ఫోకస్ కానీ వాళ్ళు నేర్చుకునేది కానీ చాలా ఎక్కువ ఉంటుంది. బలవంతంగా నేర్చుకునేది వేరే ఉంటుంది, వాళ్ళు తీసుకొని వాళ్ళ ఇంట్రెస్ట్ మీద నేర్చుకునేది వేరే ఉంటుంది. రిజల్ట్ ఫెయిల్ అయినా పర్లేదు, కానీ అల్టిమేట్గా వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ని వాళ్ళు ఎక్కడికక్కడ ఎక్కడో ఒక దగ్గర యూజ్ చేయగలుగుతారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే లేనిపోని మన అభిప్రాయాల్ని పిల్లల మీద రుద్దొద్దు. అండ్ అలాగే వాళ్ళకి డెసిషన్ మేకింగ్ అనేది రావాలంటే వాళ్ళు సొంతంగా డెసిషన్ తీసుకోవడానికి మనం ఫ్రీడమ్ ఇవ్వాలి. సో మనం చెప్పుకున్న స్టోరీలో సెకండ్ పులి వచ్చేసి వాళ్ళమ్మ బయటికి రాలేని పరిస్థితి కాబట్టి వాడంతట వాడే ఎక్కడ ఎలా చేయాలి ఏం చేయాలని అన్నీ తెలుసుకొని వేటాడడం నేర్చుకొని మ్యాక్సిమం సక్సెస్ అయ్యాడు. ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళా తిరిగి ఎలా చేయాలో తెలుసుకొని ప్రాక్టీస్ చేసి సక్సెస్ అయ్యిండు. అండ్ రెండో విషయం వచ్చేసి పది సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. అప్పుడు education సిస్టమ్ వేరు, ఇప్పుడున్న education సిస్టమ్ వేరు. మీరు ఎవరైతే రోల్ మోడల్గా చూపెట్టి పలానా వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళిండు, ఆ అన్న అట్లా చేసిండు, నువ్వు కూడా ఇట్లా చదువుకో, నువ్వు కూడా అమెరికా వెళ్తావు, ఇట్లా చేస్తావు అంటే కుదరదు. ఎవరికి తెలుసు, అప్పుడు వాడికి అమెరికా వెళ్ళాలని కోరిక ఉండే కావచ్చు, వాడు అమెరికా వెళ్ళిండు. కానీ ఇక్కడ మీ పిల్లగానికి ఏం కావాలి అనే కోరిక ఏముందో మీకు తెలియదు కదా. కానీ మీరే బలవంతంగా వాడు అమెరికా వెళ్ళాలి, లేకుంటే ఆస్ట్రేలియా వెళ్ళాలి, లేకుంటే సో అండ్ సో ఇంజనీర్ అవ్వాలి, సో అండ్ సో డాక్టర్ అవ్వాలి, ఇలా బలవంతంగా మీరు మీ అభిప్రాయాల్ని వాళ్ళ మీద పెట్టొద్దు.
ఏంటి చదువుకోవాలంటే ఓన్లీ ఇంజనీరింగ్, డాక్టర్ ఇవేనా? ఇంకా చాలా courses ఉంటాయి. ఏం చదువుకోలేనివాడు కూడా ఎంతో డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చదువు అనేది ఇంపార్టెంట్, కానీ ఒక తెలివి రావడం కోసం మాత్రమే. నిజంగా మీ పిల్లలు వాళ్ళకి నచ్చింది తీసుకొని మంచిగా తీసుకున్న దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అమెరికా కాదు మార్స్ మీద కూడా పోతారు. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఏదైనా చేస్తారు, కానీ ఇంట్రెస్ట్ లేకుండా ఏదైనా చేయాలనుకుంటే మాత్రం వాళ్ళు ఏది చేయలేరు. అండ్ ఓన్లీ తల్లిదండ్రులకైనా అని కాదు, పిల్లలకు కూడా. పిల్లలు కూడా ఎలా ఉండాలంటే, లైక్ మన స్టోరీలో సెకండ్ పులి సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒకసారి ఓడిపోయినా నెక్స్ట్ ఇలా పెద్ద జంతువుని ఎలా వేటాడాలి అని చెప్పేసి చూసి అబ్జర్వ్ చేసుకొని నేర్చుకొని అల్టిమేట్గా అది సక్సెస్ అయింది. మనం కూడా ఆటోమేటిక్గా చాలా సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్న కొద్దీ దాంట్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది మనకి. ఆ ఎక్స్పీరియన్స్లో ఆ ఎక్స్పీరియన్స్ని నీ డెసిషన్ మేకింగ్లో యూస్ చేసుకుంటే అల్టిమేట్గా మీరు కూడా సక్సెస్ అవుతారు. ఈ వీడియో ఎంతమందికి అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ సింపుల్గా చెప్పాలంటే మన అభిప్రాయాలు మన పిల్లల మీద రుద్దొద్దు ఒకటి. రెండోది వచ్చేసి వాళ్ళకి డెసిషన్ మేకింగ్ రావాలంటే ఇప్పటి నుంచే వాళ్ళు డెసిషన్ తీసుకునేలాగా మీరే చూసుకోవాలి. మూడోది వచ్చేసి parents ఏం చేసినా అల్టిమేట్గా మన మంచి కోసమే కాబట్టి మీరు కూడా కాన్సన్ట్రేట్గా ఎక్కడ ఎటువంటి కోర్స్ తీసుకుంటే లైఫ్లో బాగుంటుందనేది చాలా రకాల సోర్సెస్ ఉంటాయి. గూగుల్లో కానీ చాలా రకాల సోర్సెస్ ఉంటాయి. అటువంటి సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని మంచి కోర్స్ తీసుకోవాలి. అండ్ తీసుకున్న కోర్స్ని ప్యాషనేట్గా కంప్లీట్ చేస్తే మీరు వద్దన్నా కూడా సక్సెస్ మీ వెనక వస్తుంది. అండ్ స్టూడెంట్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మీరు తీసుకున్న డెసిషన్ తర్వాత రాంగ్ అని ప్రూవ్ అయినా పర్వాలేదు, ఎందుకంటే అందులో మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటారు. అండ్ అలాగే మీరు డెసిషన్ తీసుకున్నారంటే ఆ టైంలో మీకు అది రైట్ అనిపించింది కాబట్టే ఆ డెసిషన్ తీసుకున్నారు. సో ఎప్పుడు కూడా మీరు తీసుకున్న డెసిషన్కి రిగ్రెట్ అవ్వద్దు. అండ్ అలాగే రిగ్రెట్ అవ్వకుండా అక్కడే ఆగిపోద్దు, నెక్స్ట్ స్టెప్కి మూవ్ అవ్వాలి. సో ఫైనల్గా అట్లీస్ట్ నాకు చెప్పాలనిపించింది ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో మీకు ఏమన్నా యూజ్ అయితే, మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. Thank you.